Megastar Chiranjeevi blockbuster film maker Anil Ravipudi కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. Shine Screens, Gold Box Entertainments బ్యానర్పై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ఈ మూవీని నిర్మిస్తున్నారు. Mega one fifty seven అని వర్కింగ్ టైటిల్తో ఉగాది పండుగ సందర్భంగా ఆదివారం ఉదయం ఆ చిత్రాన్ని అధికారికంగా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభించారు. ఈ వేడుకకు విక్టరీ వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో చిరు ఎక్స్ వేదికగా ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. ఉగాది సందర్భంగా అమేజింగ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి, నిర్మాతలు సాహు గారపాటి, సుస్మిత కొణిదెల, మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ టీంతో నా ప్రయాణాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా ప్రియమైన వెంకటేష్, ఇండస్ట్రీలోని నా స్నేహితులందరికీ బిగ్ thanks. సంక్రాంతికి రఫాడిద్దాం అని చిరంజీవి పోస్ట్ పెట్టారు. చిరు, అనిల్ సినిమా పూజా సెరమనీకి సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేశారు. సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సెన్సేషనల్ సక్సెస్ సాధించిన అనిల్ రావిపూడి చిరంజీవితో చేయబోయే చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు పొంగల్కి విడుదల చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. దానికి తగ్గట్టుగానే షెడ్యూల్ ప్లాన్ చేసి శరవేగంగా షూటింగ్ చేయనున్నారు. ఇప్పుడు సంక్రాంతికి రఫాడిద్దామంటూ మెగాస్టార్ అదే విషయాన్ని మరోసారి స్పష్టం చేశారు. రఫాడిస్తా అనేది గ్యాంగ్ లీడర్ సినిమాలోని డైలాగ్. ఇప్పుడు అనిల్ రావిపూడి తనదైన mark comedy, Chiru mark action కలబోసి ఈ సినిమాతో రఫాడించబోతున్నారని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీలో చిరంజీవి తన అసలు పేరైన శంకర్ వరప్రసాద్ పాత్రలో నటించనున్నారు. ఇందులో ఇద్దరు హీరోయిన్లు నటించే అవకాశం ఉందని సమాచారం. కథానాయిక పాత్రల కోసం భూమిక, అదితిరావు హైదరి, పరిణీతి చోప్రాలను సంప్రదించారని టాక్ వినిపిస్తోంది. వెంకటేష్ ఒక స్పెషల్ రోల్లో కనిపిస్తారనే రూమర్స్ కూడా ఉన్నాయి. భీమ్స్ సిసిరోలియో ఈ సినిమాకి సంగీతం సమకూర్చనున్నారు. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ వెల్లడి కానున్నాయి. ఇకపోతే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ ముహూర్తపు సన్నివేశానికి వెంకటేష్ క్లాప్ ఇవ్వగా అల్లు అరవింద్ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. దర్శకుడు కె రాఘవేంద్ర ఫస్ట్ షాట్కు దర్శకత్వం వహించాడు. నిర్మాతలు దిల్ రాజు సిరీస్ స్క్రిప్ట్ను మేకర్స్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగవంశీ, యువి క్రియేషన్స్, విక్రమ్ రెడ్డి, ప్రమోద్, దర్శకుడు వశిష్ఠ, శ్రీకాంత్ ఓదెల, బాబీ కొల్లి, శివ నిర్వాణ, వంశీ పైడిపల్లి, మైత్రి నవీన్, రవిశంకర్, శిరీష్, అశ్విని దత్, రామ్ మాచంట, శరత్ మరార్, విజయేంద్ర ప్రసాద్, కెఎస్ రామారావు, కెఎల్ నారాయణ, దగ్గుపాటి సురేష్ బాబు, వెంకట సతీష్ కిలారు, జెమినీ కిరణ్, జెమినీ కిరణ్ వంటి సినీ ప్రముఖులు పాల్గొన్నారు. చిరంజీవి మనవరాళ్లు కూడా ఈ వేడుకలో సందడి చేశారు.